హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు చాలా బాగున్నామండి. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా 10:45 అవుతుంది ఉదయం. ఇంకా సుహాసిని, సాహస్ బాబు రెడీ అయిపోయి ఇంకా రాజకుమారి ఇంకా మేము అందరం కలిసి అయితే మందిరానికి బయలుదేరామండి. ఈరోజు సండే స్పెషల్ ఏంటో తెలుసా? ఆ ప్రార్థన పోయించిన కాంచి ఇంకా చూడొచ్చులేండి. ముందైతే ఇంకా పాట సమయం మీద పోతుంది రాజకుమారికి చక్కని పాట పాడిద్ది. పాట పాడిన తర్వాత ఇంకా సండే స్పెషల్ ఏం చేసుకుని చెప్పి చూపిస్తాను.
నడురా బాయ్ బాయ్. ఈ పిల్ల అంటే ఎత్తుకో.
పా
హల్లెలూయా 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 హల్లెలూయా. గుండె నిండా యేసు ఉంటే కన్నీళ్ళే ముత్యాలు. గుండె నిండా నువ్వే, యేసు గుండె నిండా నువ్వే, గుండె నిండా నువ్వే, యేసు గుండె నిండా నువ్వే, గుండె నిండా నువ్వే, నా గుండె నిండా నువ్వే, గుండె నిండా యేసు ఉంటే కన్నీళ్ళే ముత్యాలు. గుండె గుడిలో యేసు ఉంటే దుఃఖమైన సంతోషం కూడా గెలిచేసిన నీవే నా చలివి. జాలి లేని ఇలలోన నీవే నా కలిమి. గుండె నిండా
ఓకేనండి, ఇంకా ప్రేయర్ నుండి వచ్చాము. ఇంకా ప్రేయర్లో ఈరోజు చాలా బాగా జరిగింది. అది కాక ఈరోజు బర్త్డే సెలబ్రేషన్ కూడా, ఇంకా పాస్టర్ గారు వాళ్ళ మనడు మాట. ఇంకా బర్త్డే సెలబ్రేషన్ చాలా బాగా జరిగింది. చాక్లెట్స్ అలానే కేక్ సువాసన ఈరోజు కుమ్మేసింది. ఇంకా చాక్లెట్స్ వస్తా వస్తా 2-3 తెచ్చుకుంది అనుకుంటా. ఎక్కువ తింటే ఇంకా వాతావరణం చల్లగా ఉంది కదా, జలుబు చేస్తుందని చెప్పేసి రాజకుమారి సెల్ఫ్లో పెడితే అవి ఇచ్చిందా కూరుకోలేదు, ఒకటే ఏడుపు, 10 నిమిషాలు పెట్టి ఏడుతూ ఉంది.
అది కాక చాక్లెట్లు కూడా కొంచెం కొత్తగా ఉన్నాయి, టేస్ట్ బాగుండే లేక తింటా ఉంటుంది.
అవి బాగుండేసరికి ఇదే బాగా ఇప్పుడు బాగానే అంటే రేపు తెలిసిద్ది. 2 ఇండిషన్లు సిరప్లు అవి పడితే మాత్రం అప్పుడు తెలిసిద్ది.
అదే కదా మొదలుకి మనసు కాలం అయ్యా.
అది కాక ఇంక ఇప్పుడు 2 గంటలకు వచ్చి ఇంకా ఉదయం పోతా పోతా నాకు మొద్దున్నాము, కొంచెం ఒక గంట అరగంట నిద్రపోతానని చెప్పేసి కళ్ళు వల్ల మూసేసరికి ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అవుతుంది, 4 అవుతుందా, 4:30 మధ్యలో అవుతా ఉంది.
4:30
ఇంక ఇప్పుడే లేచామన్నమాట. లే బావా మధ్యాహ్నం కూడా అన్నం సరిగ్గా అనలేదు కదా, ప్రార్థన పోయి వచ్చింది కాచి భోజనం వడ్డించుకోవచ్చు అని చెప్పేసి ఇగో ఈరోజు రాజ్కుమార్ స్పెషల్గా వచ్చేసి ఇంకా కొత్తిమీర పుదీనా రైస్ అయితే రెండు కలిపి మిక్స్ చేసి రైస్లు కలిపిందండి. ఇంకా ఇప్పుడు ఈ రోజంతా గ్రీన్ రైస్ అంటే మరి కొంచెం మరి అంత కాకుండా ఎల్లోగా లైట్గా చేసిందన్నమాట.
లైట్గా చేసిన
ఇంకా రాజు నువ్వు కూడా భోజనం వడ్డించుకో మరి.
చేస్తా. అదిగో ఫ్రెండ్స్కి కూడా పెట్టాను.
అలో సువాసనకి ఒక మొక్క, తర్వాత వచ్చేసి ఒక రైస్ గడ్డ, తర్వాత వచ్చేసి పెరుగు.
పెరుగు
అదిగో సువాసన భోజనం చేద్దాం.
ఎడు కూర్చుని డాడీ, నేను కూడా వేసుకొచ్చుకుంటా.
నువ్వు కూడా వేసుకొచ్చుకుందా తీసురా కూర్చోద్దు, కూర్చోబెట్టు.
ఎడు కూర్చుంటా, ఇస్తా ఎడు కూర్చో.
ఆడపిల్లతో గారాబం అండి, గారాబం చేయకాకుండా అసలుకి. ఉదయం కొడుకేమో, నా పెద్ద కొడుకేమో లేచింది ఎన్ని గంటలకి, వాడు 5 గంటలకే, నా 6:30కి లేచాడు.
5ంటికి లేచాడు మామూలుగా.
నా కూతురు మాత్రం లేచేసరికి 8 అయింది. అప్పటికి నేను ఏం చేశాను చెప్పానా, ఇంక తండ్రి ప్రేమ ఏమో కానీ మళ్ళీ నా కూతురు ఏందో కొంచెం అప్సడుగా, కొంచెం నీరసంగా, కొంచెం జలుబుగా ఉండి కొంచెం నీరసంగా ఉందని చెప్పేసి మళ్ళీ నా కూతుర్ని ఇంకా అక్కడ ప్యాస్ బస్ మొత్తం చండాలం చేసి పెట్టింది. అంటే తడికి మళ్ళీ మెలకు వచ్చేసరికి నేను ఉయ్యలేసి మళ్ళీ పడుకోమ్మా ఏం కావాలని చెప్పేసి కూతుర్ని అలాగా
ఇదే గారబ్బా, నువ్వు పెళ్ళైన దాకా ఇంతే చేసావు అనుకో, రేపు అత్తగారి ఇంటికి పోయిన తర్వాత నువ్వు పోయి ఇంక మీ అమ్మాయి పనుకుంటే వాళ్ళ ఇంట్లో అన్న బరిగుడ్లు ఉన్నా కానీ ఇంకా అలాంటి పనులు నువ్వు నేను చేయాల్సి వచ్చింది తెలుసా.
చేద్దాం. ఎవరి కోసం చేస్తాం, నా కూతురు కోసం చేస్తున్నారు.
కొడుకు ఏమో లేచి వాళ్ళ నాన్న పేర్లు ఎత్తుంటే కట్టెలు తీసిపోయి పొయ్యి దగ్గర వేయటం, నేను అంట్లు తోముతుంటే పైపు పట్టుకోవటం, ఆ విధంగా చేశాడు నా కొడుకు.
చూడండి వీడియోలు అడిగి మీరు గమనించలేదు చూడండి వీడియోలు అట్టు మాట్లాడ నా పొరుగు తీసేస్తుంది మా మమ్మీ, మా డాడీ ఇంత సపోర్ట్గా మాట్లాడుతుంటే అని. ఓకేనండి, ఇంకా భోజనం చేద్దాం. వేసుకోవచ్చు. అదిగోండి ఇంకా సండే స్పెషల్ చికెన్ కర్రీ ఇంకేదో చేసింది బాగా. ఇంకా రైస్ చాలా బాగుంది.
మెంతుల కూర చేస్తున్నానే, బాగుంది. వేడి చేసాను.
రాజకుమారి మాత్రం ఈ మధ్య వంటలు మాత్రం ఎర్రదీస్తుందండి, చాలా బాగా చేస్తుంది.
సూపర్ సూపర్, చాలా బాగా చేసింది.
లేమా నువ్వు కూడా తిని, నేను కూడా పెట్టుకొచ్చుకుంటాను. అది ముక్కలో నుంచి వస్తుంది కూడా. ఇండిషన్ చేయించుకుంటా రేపు.
సాయంత్రం చేపియాల.
అని ఇక్కడ చేపిస్తే కానీ జ్వరం కంట్రోల్ కదా, లేకపోతే నీ మనసుకి ఇంకా ఎక్కువ అవుద్ది.
హాయ్ చెప్పు సుహాసిని. దోయ్
దొంగ సుహాసిని.
ఎలా చచ్చుకోమన్నా కూడా తిను.
సరే. నీ ప్రేమ నీ ప్రేమకు సాటి రాదయా, ఎన్ని ఉన్నా నీతో సరి ఏది కాదయా, నన్ను మరువని ప్రేమ నీవయ్యా, నన్ను మార్చుకున్న ప్రేమ నీదే యేసయ్యా, నన్ను మరువని ప్రేమ నీదయ్యా, నన్ను మార్చుకున్న ప్రేమ నీవే యేసయ్యా. ఈ లోకమంతయు నేను వెదకినా లేదయ్యా ఎక్కడా ఆనందం, నీ సన్నిధిలో ఒక క్షణం గడిపినా నా హృదయం పొంగెను. ఈ లోకమంతయు.